హన్మకొండలో ఉండే వాళ్ళకి పద్మాక్షమ్మ టెంపుల్ అంటే తెలియని వాళ్ళు ఉండరు. వచ్చిన ప్రతి ఒక్కరు గుడిలోకి పోయి దేవతని మాత్రమే చూస్తారు. కానీ మనం ఆ దేవతతో పాటు గుడి వెనకాల ఉన్న గుట్టనెక్కి ట్రై సిటీస్ని మొత్తం చూస్తాం. నాతో పాటు మీకు కూడా చూపిస్తా. అలాగే మా దోస్తు గారిని కూడా తీసుకొని వచ్చిన, ఎందుకంటే వాడు కూడా ఎప్పుడు చూడలే అని. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ కంచె కట్టారు కదా, ఈ కంచె ఎందుకు కట్టారు అంటే చాలా మంది లవర్స్ పైకి పోయి గుట్ట మీద టైం స్పెండ్ చేస్తారు. మొత్తం గలీజ్ గలీజ్ అవుతుంది, ఇది ఒక లవర్ స్పాట్ లాగా అయిపోయింది. అందుకని చెప్పేసి ఎవరు పోకుండా ఉండడానికి ఈ కంచె కట్టారు. మనం అయితే ఆ కంచె కిందికి వెళ్ళి ఒక బొక్క చూసి ఆ బొక్కలకి వెళ్ళి అయితే పైకి వచ్చేసినాం. సీది ఇట్లనే గుట్ట పైకి పోవాలి, పోతాంటే మొస వస్తుంది. పైకి ఎక్కాలి కాబట్టి ఆ మొసను ఆపుకోవాలి, తప్పది. బండల మధ్యలో నుంచి పోవాలి. పక్కకి ఇక్కడ బండలు కనబడుతున్నాయి కదా, వీటి మీదకి వెళ్ళి కూడా పోవచ్చు, కానీ అది కొంచెం రిస్క్తో కూడుకున్న పని. సో మనం ఇట్లకెళ్ళి అయితే పోదాం. పోయేటప్పుడు చూసుకొని పోవాలి. ఇది కొంచెం పాములు ఉండే ఏరియా, మధ్యలో పాములు వండుకున్నాం అంటే ఇది కొంచెం చీకటి కూడా ఉంటుంది. మనం ఇట్లా నుంచి అయితే వెళ్ళిపోదాం. ఈవినింగ్ టైంలో ఏంటంటే చీకటికి దారి కూడా కనిపించదు, కాబట్టి మీ ఫ్రెండ్స్తో రావాలనుకుంటే మీరు మార్నింగ్ టైంలో రండి. ఈ బొక్కలో నుంచి కొంచెం ముందుకు వస్తే ఇక్కడ బండలు ఉన్నాయి కదా, ఈ బండలు మనల్ని ఎక్కనీయకుండా కొంచెం ఇబ్బంది పెడతాయి. మీ గ్యాంగ్లో ఎవడైనా చెట్లు పుట్టలు ఈజీగా ఎక్కేటోడు ఉంటాడు కదా, వానికైతే ఈజీ అవుతుంది. మీరు కూడా కొంచెం చూసుకొని ఎక్కండి. ఇది పాములు వండే ఏరియా, మళ్ళీ మళ్ళీ చెప్తానంటే అర్థం చేసుకొని ఒకవేళ వస్తే చూడండి. వర్షాకాలం వచ్చి ఉంటే ఈ ఎండిపోయిన గడ్డ అంతా చాలా పచ్చగా ఉండేది, మనకి పోవడానికి తొవ్వ కూడా దొరకది. ఓపెన్ ప్లేస్ కనబడుతుంది కదా, ఈ ఓపెన్ ప్లేస్కి నెమలీలు ఆహారం కోసం వచ్చేటి. ఆహారం కోసం వస్తే వాటి ఈకలు కూడా దొరికేటి. మేము చాలా ఎత్తుకుపోయి మా హాస్టల్లో కూడా పెట్టుకున్నాం.
ఒక్క బండతోటి ఆ కొండ చూడుర్రి.
ఈ బండెక్కి అటుపక్క పోతే కాలు కాలుతాయి ఎండకి, అయినా కానీ మనకి న్యాచురల్గా ట్రై సిటీస్ డ్రోన్ వ్యూ కనబడుతుంది. కాబట్టి కొంచెం రిస్క్ తీసుకున్నా పర్లేదు, ఎట్లాగో వీడు రిస్క్ తీసుకొని రాడు కాబట్టి మనమే స్టార్ట్ అయిదాం ఇక్కడి నుంచి వెళ్ళి. మనం ఇక్కడి నుంచి ఫస్ట్ దుంకుదాం. దుంకేసినాం, ఇళ్ళకెళ్ళి పోదాం. చూడండి, మనం ముందుకు పోదాం. ఓహో అబ్బా. ఇది కనబడుతుంది కదా, ఇదాకా హన్మకొండ అనుకోరి, అటు పోతే కాజీపేట ఉంటుంది. నేను ఇంకా చూపిస్తా మీకు. ఇక్కడ మాంజ దారం ఉన్నది చూడండి, ఇక వేసిర్రు. నీ వరకు ఇక్కడ చాలాసార్లు వచ్చిన కానీ ఇదిగోండి, ఇది కాజీపేట, ఇది కాజీపేట, ఇది హనంకొండ. ఇక ఇందాక నేను చూపించిన కదా, అంటే ఇక్కడ పద్మాక్షి టెంపుల్ అన్నా కదా, ఇది పద్మాక్షి టెంపుల్. ఇది అనిపిస్తుంది కదా, ఇది వరంగల్. ఇక్కడ చూడుర్రి, రావడానికి ప్రయత్నిస్తాను కానీ రాలేకపోతాండు. దాంతోపాటు ఇంకా మొత్తం పోయి చూపిస్తా. ఇక్కడ చూడండి, లోతు బాగానే ఉంది. అక్కడ ఉంది చూడండి ఆ కొండ. మేము ఆ కొండ అవి అక్కడ దాకా ఎక్కేసినాం మేము. చూడండి, ఇదంతా గడ్డి. వర్షాకాలం వచ్చిందంటే పచ్చగా ఉంటుంది. ఇది లవర్స్కి బెస్ట్ ప్లేస్ ఇది. ఇది చూడండి, ఇదిగోండి పాము కోసం.
ఇక్కడ పాములు తిరుగుతానే, పాములు తిరుగుతాయి నాకు ఇంత పెద్ద.
ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ చూడండి ఎంత గడ్డి ఉన్నదో. నార్మల్గా అయితే ఇక్కడికి పైకి ఎవరు రారు, చాలా తక్కువ మంది రేరుగా వస్తారు. ఇంకా ముందుకు పోతే కొండ ఇంకా హైట్ ఉంటుంది. ఇట్లా నుంచి అయితే మనం అన్నీ ఎక్కేసి ముందుకెళ్దాం. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా చెట్లు, ఈ చెట్లన్నీ పరికి పండ్ల చెట్లు. అదే మనం రైనీ సీజన్లో కానీ వింటర్ సీజన్లో కానీ వచ్చి ఉంటే మనకు పరికి పండ్లు దొరుకుతాయి. అవి చాలా చిన్నగా ఉంటాయి. నేను ఎప్పుడో చిన్నప్పుడు తినేటోన్ని, మళ్ళీ మొన్న రీసెంట్గా తిన్నాను అంతే.
ఇక్కడ ఓ దేవత బొమ్మ ఉన్నది. మనం ప్రజెంట్ డైరెక్ట్ పట్టుకోవద్దు కాబట్టి చెప్పులు ఇప్పి ఇక్కడ చూడండి బుద్ధుడు బొమ్మ, అన్ని బుద్ధుడే ఉన్నాడు. ఇది చెరువు, అంటే చిన్న కుంట. వర్షాకాలంలో నీళ్ళు బాగుంటాయి ఇక్కడ. ఇక్కడ మీద దేవుని పాదాలు ఉంటాయి. నాకు తెలిసి రాముని పాదాలు అనుకుంటానా. ఇక్కడికి వచ్చి మరీ మొక్కుతారు. సరే ఇక్కడ రారి. ఇటు రైట్ సైడ్ ఒక కొండ ఉంటుంది. ఇటు సైడ్ పోతే మొత్తం వరంగల్ అంతా ప్లేస్ అంతా కనబడతాయి. మనం డైరెక్ట్ పోతే కుచ్చుకుంటాయి, హంగిపోదాం. అప్పు చూడండి మొత్తం గడ్డి, మొత్తం గడ్డి, పాములు ఉంటాయి, కొండశిల పాములు. మనం ఇది చూడండి అక్కడ దాకా ఎక్కినాం మేము. ఫస్ట్ ఇటు తక్కువ ఉంటుంది కాబట్టి ఇటు సైడ్ పోదాం. పాము దా ఇట్లాకెళ్ళి పోవాలి పైకి. కానీ ఎండ కొడుతుంది, ప్లస్ మళ్ళీ ఎండిపోయినాయి కాబట్టి ఎక్కువ కుచ్చుకపోతాయి. ఇది పరికి పండ్ల చెట్టు, ఎండిపోయిన పరికి పండ్ల చెట్టు. ఇక్కడ కూర్చోవచ్చు, చల్లగా ఉంటుంది. ఇందాక రైట్ సైడ్ పోయినాం కదా, ఇది లెఫ్ట్ సైడ్. పాములు బాగుంటాయి కాబట్టి. పిట్ట గూడు కట్టుకున్నది. ఇక పిట్ట పిల్ల రెండు ఉన్నాయి ఇలా.
గుడిని వదిలేసి ముందుకు వచ్చినాం. ఇక్కడ ఇల్లులు అవుతున్నది. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా కొంచెం దారీలు దారీలు ఉన్నది, అదే భద్రకాళి బండ్. అక్కడ వాటర్ ఉండేటి ఇంతకు ముందు, ఇప్పుడు ఎండాకాలం వచ్చింది కాబట్టి ఎండిపోయినాయి. అందరూ కింద నుంచి చూస్తే మనం మాత్రం పైనుంచి చూస్తాం. ఇదేం పెద్ద ప్లేస్ కాదు, కానీ ఫ్రెండ్స్తో అడ్వెంచర్ చేయడానికి ఇది ఒక మంచి ప్లేస్. మనం చూసేదైతే మొత్తం అయిపోయింది. మీరు ఎండాకాలంలో కంటే కొంచెం వర్షాకాలంలో రారి, ఎందుకంటే ఎండ కొట్టది, ప్లస్ చూడ్డానికి కూడా వ్యూ బాగుంటుంది. మనం మొత్తం తిరిగేసేది అయితే అయిపోయింది కాబట్టి మనం ఇక కిందికి వెళ్ళిపోదాం. ఎట్లా వచ్చినామో అట్లనే వెళ్ళిపోవాలి. కొంచెం దిగేటప్పుడు జాగ్రత్తగా ఉండుర్రి, ఎందుకంటే కింద పడే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే ఇందాకనే చెప్పినా కదా పాములు కూడా, కొంచెం దారి మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. దారి మిస్ అయితే దొరికే ఛాన్స్ కూడా ఉండదు, ఎందుకంటే ఇంతగానం బండలు ఉన్నాయి కాబట్టి. ఎండాకాలం కాబట్టి బండల కింద మంచిగా చల్లగా ఉన్నది, ఇన్నే వండుకోబుద్ధి అవుతుంది. ఇక్కడ లోకల్ ఉండేటోళ్ళు ఇక్కడికి వచ్చి సిట్టింగ్ చేస్తారు. మరీ ఇంత పైకి రారు కానీ కొంచెం కిందనే సిట్టింగ్ చేస్తారు. అలాగే లవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా మంది పైకి వస్తారు, అంటే కొంచెం ప్రైవసీ ఉంటుంది అని చెప్పేసి పైదాకా వచ్చి మళ్ళీ చూసి కిందికి వెళ్ళిపోతారు.
కొండ మీకు వచ్చే నీళ్ళ దారి ఇది. వర్షాకాలం అయినా ఏదైనా వర్షం పడ్డా కానీ ఇట్లా పోతా అంటే మొత్తం పాకురు ఉంటుంది, మొత్తం జారుతుంది ఇది. మనం వాటి మీద నడుచుకుంటూ పోదాం. పోవాలి. రైట్లో పోతే మనకు ఒక కుండలాగా వస్తుంది, మంచిగా ఉంటుంది అది. వర్షాకాలంలో నీళ్ళు ఆగుతాయి అనుకుంటాం కానీ ఆగి, కానీ నీళ్ళు ఆగినట్టే కట్టిరు అది కూడా.
సిట్టింగ్ కి బెస్ట్ ప్లేస్. అలా లవర్స్కి ఎట్లా బెస్ట్ ప్లేస్, ఇక్కడ సిట్టింగ్ కి అట్లా బెస్ట్ ప్లేస్.
రైట్ సైడ్లో విష్ణుదేవుని బొమ్మ ఉంటుంది, చాలా బాగుంటుంది. పోదాం అనుకుంటున్నా కానీ కుదురుతలేదు, అది ఆ చెట్లలో కప్పిపోయి ఉన్నది. ఏ దారిలో అయితే వచ్చినామో ఆ దారిలోనే బయటికి వెళ్ళిపోదాం. ఇట్లా కిందికి వచ్చేటప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా దిగుతాం కాబట్టి కొంచెం చూసుకోర్రి, కింద పడితే మళ్ళీ దెబ్బలు తాకుతాయి. అడ్వెంచర్ అని చెప్పేసి దెబ్బలు తాకించుకొని పోతే గలీజ్ ఉంటుంది. ఇందాక కొంచెమే రిస్క్ తీసుకున్నాం కదా, ఈసారి ఇంకొంచెం ఎక్కువ రిస్క్ తీసుకుందాం అని చెప్పేసి ఆ దారిలో కాకుండా ఇంకో దారి చూసినాం. ఇక్కడికి వచ్చి చూస్తే అది కొంచెం చిన్నగానే ఉన్నది. ఇంతకుముందు కింద నుంచి పోవడానికి బాగానే ఉండే, కానీ అందరు అట్లకెళ్ళే పోతారని చెప్పేసి అక్కడ ఒక బండి వేసారు, దాని ద్వారా పోవడానికి రాలే. అయినా కానీ మనం కొంచెం రిస్క్ తీసుకున్నాం, మొత్తానికి బయటకైతే వచ్చేసినాం.